ఫిఫ్త్ డే లార్డ్స్లో మ్యాచ్ ఎక్కడ పోయింది అని ఎవరిని అడిగినా కానీ అందరి నోటా ఒకటే మాట, పంత్ అయిపోవడంతోనే ఇండియా ఫార్చ్యూన్స్ తుడిచిపెట్టుకుపోయాయి అని ఇండియన్ ఫ్యాన్స్ ఇప్పుడు బాధపడటం కనపడుతోంది. అప్పటికే నాలుగు వికెట్లు పడినా నూట ఇరవైకి పైగా స్కోర్ చేయాల్సిన సిచ్యువేషన్ కనపడుతూ ఉన్నా, పిచ్ మహా ట్రిక్కీగా ఉన్నా కానీ అందరిలోనూ ఒకటే హోప్, పంత్ క్రీజ్లో ఉన్నాడు, బౌండరీలు కొడుతూ ఉన్నాడు. పంత్ గనక నలభై మార్క్ టచ్ అయితే ఇండియా అలవోకగా చేజ్ చేయగలదు అనేది అందరిలోనూ హోప్. కానీ ఇలాంటి టైంలో పంత్ అవుట్ అయిపోయిన తర్వాత చాలా మంది ఫిక్స్ అయిపోయారు. అనుకున్నట్టుగానే ఆ తర్వాత వచ్చిన సుందర్ కాస్తో కూస్తో డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ పోరాడినట్టుగా కనిపించిన నితీష్ నిలబడలేకపోయేసరికి టీమిండియా లార్డ్స్లో చేతికి అందాల్సిన టెస్ట్ని పోగొట్టుకుంది. జరిగిన మూడు టెస్టుల్లోనూ టీమిండియా రెండు ఒకటితో వెనకబడింది. కానీ ఓడిన రెండు టెస్టుల్లోనూ గెలుపు ఊరించేంత దూరంలో ఉండి ఉసూరనిపించింది.